Hi friends, ముందుగా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బీబీ ఎయిట్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ ఆన్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఎనీవే, ఇంకా బిగ్ బాస్ షోలో మొత్తం ఫోర్టీన్ మెంబర్స్ అయితే ఎంట్రీ ఇచ్చారు. ఎంట్రీ ఇచ్చిన తర్వాత వాళ్ళైతే మంచిగా ఫుడ్ అయితే ఎంజాయ్ చేస్తున్నారు. ఎనీవే, ఒక్కొక్కరు ఇంకా డిస్కషన్స్ అయితే స్టార్ట్ అయినాయి. ఇంకా గొడవలకే తావు ఉండదు అనుకుంటా బిగ్ బాస్ హౌస్లో. ఇంకా రేపటి నుంచి అయితే ఫుల్ హుషారుగా ఉంటుంది. మండే అంటే ఇంకా టాస్కులతో స్టార్ట్ అయిపోయి ఈ బిగ్ బాస్లో వీళ్ళు మంచిగా తిని ఎంజాయ్ చేస్తున్నారు. ఎనీవే, ఒకరి గురించి ఒకరు ఇంకా డిస్కషన్లు అయితే స్టార్ట్ అవుతాయి అనుకుంటున్నా బిగ్ బాస్ హౌస్లో. ఇంకా మనకైతే ఎంటర్టైన్మెంట్, వాళ్ళకైతే ఫ్రస్ట్రేషన్ లాగానే ఉంటుంది ఈ బిగ్ బాస్ హౌస్లో. ఎనీవే, వీళ్ళలో ఎవరు విన్ అవుతారనుకుంటున్నారా? అయితే మనకి వీక్స్ గడిచే కొద్ది అయితేనే అర్థమవుతుంది ఎవరేంటా అనేది. Anyway, Bigg Boss latest updates కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చూసి లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. వీడియో షేర్ చేయడం కూడా అస్సలు మర్చిపోకండి. ఎనీవే, మీకైతే ఈ టాస్క్లో బిగ్ బాస్ హౌస్లో ఎవరైతే బాగా మీరు సపోర్ట్ చేయాలనుకుంటున్నారో కూడా నాకు కమెంట్ చేయడం కూడా మర్చిపోకండి. బిగ్ బిగ్ బాస్ హౌస్ అయితే చాలా అంటే చాలా బాగుంది కదా. బిగ్ బాస్ హౌస్ ఎలా ఉందో కూడా నాకు కమెంట్ చేయండి. అలాగే నాకైతే బాగా నచ్చింది బిగ్ బాస్ హౌస్ అయితే. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో లైక్ చేయండి. Thank you for watching. Bye.